ఈవీ పాలసీపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రపంచ మానవాళిని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య వాయు కాలుష్యం. వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు చాలా వరకు ఒకవైపు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు నడుం బిగించాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీలో అయితే వాయు కాలుష్యం భారీగా పెరిగిపోతుంది. దీంతో కాలుష్యాన్ని తగ్గించేందుకు అక్కడి ప్రభుత్వం ఏకంగా సరి బేసి వాహనాల్ని తీసుకొచ్చింది. ఒకరోజు సరి వాహనాలు, ఒకరోజు బేసి సంఖ్య గల వాహనాలు మాత్రమే రోడ్లపైకి రావాలి, మిగతా వాహనాలు రోడ్లపైకి రాకూడదు అనే ఆంక్షలు విధించింది. ముఖ్యంగా కాలం చెల్లిన వాహనాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు ఎక్కకుండా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంది. అలాంటి పరిస్థితి రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మహానగరంలో రాకూడదని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఈవీ పాలసీని తీసుకొచ్చింది. ఈవీ నూతన పాలసీ, ఈవీ పాలసీ గతంలో కూడా ఉంది మనకు. 2020 సంవత్సరంలో అంటే సరిగ్గా 2 ఏళ్ల క్రితము ఈవీ పాలసీ వచ్చింది. ఈవీ పాలసీలో భాగంగా అప్పుడు పరిమిత సంఖ్యలోనే వాహనాలకు అనుమతులు ఇచ్చేవాళ్ళు, సబ్సిడీలు కూడా ఇచ్చేవాళ్ళు. అంటే దాదాపు 2,10,000 వాహనాలకు సబ్సిడీ ఇవ్వాలని అప్పటి ప్రభుత్వం ఈవీ పాలసీలో పొందుపరిచింది. ముఖ్యంగా 1,70,000 పైచీలకు ద్విచక్ర వాహనాలు కావచ్చు, సుమారు 10,000 పైచీలకు కార్లకు అనుమతులను ఇచ్చింది. అయితే అవి ఎప్పుడో దాటిపోయాయి. అయితే ఇప్పుడు తాజాగా ఈ ప్రభుత్వం అయితే నూతన ఈవీ పాలసీ పేరుతో తీసుకొచ్చింది. అపరిమితమైనటువంటి వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. ద్విచక్ర వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, బస్సులు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఎన్ని అయినా కొనుక్కోవచ్చు, ఏ కంపెనీ అయినా కొనుక్కోవచ్చు. మేము మాత్రం ఖచ్చితంగా సబ్సిడీ ఇస్తాం, రాయితీ ఇస్తామని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. జీవో నెంబర్ 41ని తీసుకొచ్చి దాదాపు అందరికీ ఈవీ వెహికల్లను, ఎలక్ట్రిక్ వెహికల్లను కొనుగోలు చేసే విధంగా అవగాహన కల్పించేందుకు ఈ పాలసీ తీసుకొచ్చామని చెప్తున్నారు. అంటే ప్రధానంగా ఈవీ పాలసీలో చూసుకుంటే దాదాపు అన్ని వాహనాలకు కూడా road tax, registration tax, registration ఛార్జీలు కూడా అన్నీ కూడా మినహాయించారు. ఉదాహరణకు చూసుకుంటే 50,000 వాహనాన్ని కొనుగోలు చేస్తే దాని మీద రోడ్ ట్యాక్స్ 9% ఉంటుంది. అప్పటికే వాళ్ళు ఇంకొక వెహికల్ వాళ్ళ ఇంట్లో ఒక టూ వీలర్ ఉండుంటే మరో 2% పడుతుంది. అంటే దాదాపు 11% వాళ్ళకు దానికి సంబంధించినటువంటి ట్యాక్స్ మిగిలిపోతుంది. ఇక 50,000 పైచీలకు కొంటే దాదాపు 11% ట్యాక్స్ మిగులుతుంది. 1,00,000 రూపాయల పైచీలకు కొంటే ఒక 13% ట్యాక్స్ మిగులుతుంది. 20 లక్షల వాహనం కొనుగోలు చేస్తే, ఒక వాహనదారుడు ఈవీ వాహనాన్ని కొనుగోలు చేస్తే దాదాపు ఒక 17% రోడ్ ట్యాక్స్ మినహాయింపు పొందుతాడు. దానికి తోడు ప్రతి ఇంట్లో ఇప్పుడైతే మనకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అయితే దాదాపు ప్రతి ఇంట్లో కూడా 2 నుంచి 3 వాహనాలు ఎంతమంది వాళ్ళ ఇంట్లో నివసిస్తే అన్ని వాహనాలు వేసుకొని రోడ్లపైకి వస్తున్నారు. అయితే రెండో వాహనం ఖచ్చితంగా ఉంటుంది. రెండో వాహనానికి 2% అదనపు పన్ను కట్టాల్సి ఉంటుంది. అంటే ఇప్పటికే 20 లక్షల వాహనాన్ని, ఒక ఈవీ వాహనాన్ని ఒక వినియోగదారుడు కొనుగోలు చేస్తే అప్పటికే ఆయనకు ఇంకొక వెహికల్ ఉంటే అదే మొత్తం కలిపితే దాదాపు 19% ట్యాక్స్ మినహాయింపు పొందుతాడు. దాంతోపాటు ఇతరత్ర ఖర్చులు కూడా అతనికి మిగులుతాయి. అంటే దాదాపు ఒక 20 లక్షల ఎలక్ట్రిక్ వెహికల్ని ఒక వ్యక్తి కొనుగోలు చేస్తే అతనికి ఒక 4 లక్షల పైచిలకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుతుంది అని కూడా రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. ఇదే విషయాన్ని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా స్పష్టం చేశారు. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఈవీ వాహనాల్ని ఎక్కువగా ప్రోత్సహించేందుకు, కొనుగోలు చేసేందుకు ఈ పాలసీని తీసుకొచ్చామని చెప్తున్నారు. ఇక ఆర్టీసీలో కూడా గతంలో ఆర్టీసీ బస్సులు చాలా వరకు వచ్చాయి, ఇప్పుడు కూడా తిరుగుతున్నాయి, రోడ్లపై తిరుగుతున్నాయి. అంటే ముఖ్యంగా కాలం చెల్లినటువంటి వెహికల్స్ దాదాపు 15 సంవత్సరాలు పైబడినటువంటి వాహనాలు రాష్ట్ర వ్యాప్తంగా అయితే దాదాపు 42 లక్షల పైచిలుకు వాహనాలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. వీటికి సంబంధించినటువంటి వాహనాల నుంచి దాదాపు భారీ ఎత్తున ఒక రైలు బండి, గతంలో బొగ్గుల రైలు బండి వెళ్తూ ఉంటే పొగ ఎలా వస్తుందో అటువంటి పొగ దాదాపు వస్తుంది. ఇవన్నిటి కూడా దాదాపు ఫిట్నెస్ లేని వెహికల్స్ అని కూడా చెప్పుకోవచ్చు. బ్రేకులు సరిగా పనిచేయవు, ఇంజన్ సరిగా స్టార్ట్ కాదు, సడన్గా ఎవరైనా అడ్డం వస్తే ఆగి సరిగా ఎక్సిలేటర్ కూడా పనిచేయదు. అంటే ఒక రకంగా వెహికల్ అనేది డ్రైవర్కు కంట్రోల్లో ఉండదు. అంటే ప్రధానంగా ప్రమాదాలకు కారణమవుతూ ఉంటుంది. అందుకే ఈవీ పాలసీని తీసుకొచ్చాము, కాలుష్యాన్ని నివారించాలని కూడా నిర్ణయించినట్లు కూడా ప్రభుత్వం చెప్తుంది. అయితే ఈవీ వెహికల్స్ కొనుగోలు చేయాలంటే కావాల్సినవి ఛార్జింగ్ స్టేషన్స్. ముఖ్యంగా ఛార్జింగ్ స్టేషన్లను పెంచాలని కూడా ఈ ఒకవైపు రవాణా శాఖ అధికారులు కావచ్చు, మరొక వైపు రెడ్కో కావచ్చు, మరొక వైపు ఎలక్ట్రికల్ అంటే మన విద్యుత్ శాఖ అధికారులు కూడా సమన్వయంతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే దాదాపు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అయితే 80 పైచీలకు ఛార్జింగ్ స్టేషన్లు ఉన్నాయి. ప్రస్తుతం నా వెనకాల కూడా ఒక ఛార్జింగ్ స్టేషన్ ఉంది. ఇది రెడ్కో ఆధ్వర్యంలో దీన్ని ఏర్పాటు చేశారు. ఇటువంటివి మరో 80 కూడా తీసుకురావాలని కూడా రెడ్కో అధికారులు భావిస్తున్నారు. అంటే మొత్తం గ్రేటర్ వ్యాప్తంగా కూడా దాదాపు 600 పైచీలకు ఈ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లను తీసుకురావాలని చూస్తున్నారు. 2030 నాటికి ఇవన్నీ కూడా వస్తాయని కూడా వాళ్ళు అంచనా వేస్తున్నారు. అయితే దాంతోపాటు భారీగా అంటే దూర ప్రాంతాలకు ప్రయాణించే వాళ్ళకి హైవేల మీద జాతీయ రహదారులు కావచ్చు, రాష్ట్ర రహదారులు కావచ్చు, అటువంటి ప్రాంతాల్లో ఈ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లు ఉంటే వాహనదారులకు మరింత వెసులుబాటు కలుగుతుంది. దానివల్ల వాయు కాలుష్యం భారీగా తగ్గుతుంది. ఇటువంటి ఎలక్ట్రిక్ వెహికల్లను వాడడం వల్ల వాయు కాలుష్యం బాగా తగ్గుతుందని కూడా ప్రభుత్వం అంచనా వేస్తుంది. అందుకే ఈవీ వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్ కొనండి, వాయు కాలుష్యాన్ని తగ్గించండి, మీరు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం కాండి అని కూడా ప్రభుత్వం పిలుపునిచ్చింది. అందులో భాగంగానే దాదాపు భారీ సంఖ్యలోనే, అంటే ప్రస్తుతం అయితే ఇప్పుడు ప్రతిరోజు కనీసం ఒక 5 నుంచి 6 ఎలక్ట్రిక్ వెహికల్ కొనుగోలు కొంటున్నారని రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటివరకైతే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,60,000 పైచిలకు ఎలక్ట్రిక్ వెహికల్లు ఉన్నాయి. అందులో ఆటోలు ఉన్నాయి, టూ వీలర్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. అయితే బస్సులు మాత్రం ఇప్పటివరకు లేవు. అంటే ఆర్టీసీ కొనుగోలు చేసింది కానీ అవి అద్దె ప్రాతిపదికన చేసినటువంటి బస్సులు మాత్రమే కొనుగోలు చేసింది. సొంతంగా ఆర్టీసీ అయితే ఇప్పటివరకు ఎలక్ట్రిక్ బస్సులను అయితే కొనుగోలు చేయలేదు. ఇక ముఖ్యంగా ట్రాక్టర్లు, వ్యవసాయం మీద ఆధారపడి చాలా మంది రైతులు జీవిస్తుంటారు. చాలా మంది కూడా వ్యవసాయానికి ట్రాక్టర్లు వాడుతుంటారు. ఎలక్ట్రికల్ ట్రాక్టర్లను ప్రోత్సహించే విధంగా కూడా చూస్తున్నారు. అది దాని మీద ఇవన్నిటి మీద కూడా దాదాపు 100% ట్యాక్స్ మినహాయిస్తున్నట్లు కూడా రవాణా శాఖ స్పష్టం చేసింది. భవిష్యత్ అంతా కూడా ఈవిదే, ఇక దూసుకుపోండి, కొనుగోలు చేయండి అని కూడా ఈ ప్రోత్సాహాలను పాటు మీరంతా కూడా ఇది అంటే దాదాపు 2026 రెండేళ్ల పాటు 2026 డిసెంబర్ 31 వరకు మాత్రమే ఈవీ పాలసీ ఉంటుందని చెప్తున్నప్పటికీ అవసరమైతే కాలుష్యాన్ని నివారించేందుకు మరో రెండేళ్ల పాటు, ఆ తర్వాత మరో రెండేళ్ల పాటు, అవసరమైతే మరింత కాలం కూడా ఈవీ పాలసీని పొడిగించే అవకాశం ఉంటుందని కూడా రవాణా శాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.